శ్రీకాళహస్తిలో పొట్టి శ్రీరాములు జయంతిని ఆర్యవైశ్యులు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని ఉప్పు వీధిలో కొలువై ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్యులు పొట్టి శ్రీరాములు కమిటీ వైస్ ప్రెసిడెంట్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో నూట ఇరవై నాలుగవ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పొట్టి శ్రీరాములు కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన మహాపురుషులు పొట్టి శ్రీరాములని కొనియాడారు. స్వాతంత్ర్య పోరాటంలో ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని తెలియజేశారు.
ప్రథమ పుత్రుడైన అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాలు వాసవి కన్యకాపరమేశ్వర దేవస్థానం బహదూర్పేట ఉప్పు వీధి సమానమైన ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదములు. అన్న అమరజీవి పొట్టి శ్రీరాములు గారు స్వాతంత్ర సమరయోధానికి చాలా కష్టపడ్డారు. ఆమరణ నిరాహార దీక్షలు చేశారు. క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహాలను పాల్గొన్నారు. ఎంతో కష్టపడి మనకు ఈ స్వాతంత్రోద్యమాన్ని నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణానికి కారణ కారకుడైన మన పొట్టి శ్రీరాములు గారికి ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ స్మ చిరస్మరణీయంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం.